చాలా కాలం క్రితం పర్వతాలతో చుట్టుముట్టబడిన ఒక చిన్న గ్రామంలో మార్క్ అనే యువకుడు నివసించేవాడు. మార్క్ చాలా నిశ్శబ్దంగా ఉండేవాడు. కానీ అతని మనసు మాత్రం ఎప్పుడూ ఆలోచనలతో నిండిపోయి ఉండేది. రోజంతా ఆలోచనలు, గతం గురించిన ఆలోచనలు. అందుకే అతను నిద్ర రాలేదు, నవ్వడం కూడా మర్చిపోయాడు. ఒకరోజు పర్వతాల్లో దూరంగా ఉన్న ఒక ప్రశాంతమైన గ్రామం గురించి మార్క్ విన్నాడు. అక్కడ ఒక వృద్ధుడుంటాడని, ఒకప్పుడు నగరంలో ప్రసిద్ధ మనోవైద్యుడని, చాలామందికి మనశ్శాంతి దారిచూపాడని. ఆశతో మార్క్ అతన్ని కలవాలని నిర్ణయించాడు. కొన్ని రోజుల తర్వాత ఆ గ్రామాన్ని చేరుకున్నాడు. గ్రామం వెనుక ఒక చిన్న ఇల్లు. అక్కడ ఒక వృద్ధుడు కళ్ళు మూసుకుని ప్రశాంతంగా కూర్చున్నాడు. మార్క్ మెల్లగా అన్నాడు, నాకు మనశ్శాంతి కావాలి. నా ఆలోచనలు ఆగడం లేదు. దయచేసి నాకు సహాయం చేయండి. వృద్ధుడు కళ్ళు తెరిచి నవ్వాడు. శాంతి కావాలా? అయితే నాతో రా, నీకొక చిన్న పనిస్తాను. అతను మార్క్ నీటితో నిండిన ఒక కుండ ఇచ్చాడు. ఈ నీళ్లను పట్టుకుని గ్రామాన్ని తిరిగిరా, కానీ గుర్తుంచుకో, ఒక్క నీటి చుక్క కూడా పడకూడదు. అడవిదారి ఇరుకుగా ఉంది, కుండ బరువుగా ఉంది. మార్క్ చాలా జాగ్రత్తగా నడిచాడు. అతని దృష్టి మొత్తం నీళ్లమీదే. దారిలో ఎవరు కనిపించినా, పక్షుల శబ్దం వచ్చినా అతను ఏమీ గమనించలేదు. చివరికి మార్క్ తిరిగొచ్చాడు. నేను పని పూర్తి చేశాను, ఒక్క చుక్క కూడా పడలేదు. వృద్ధుడు అడిగాడు, దారిలో ఏమన్నా చూశావా? పక్షుల శబ్దం విన్నావా? మార్క్ ఆశ్చర్యంగా అన్నాడు, లేదు, నేను నీళ్ల గురించి ఆలోచించాను. అప్పుడు వృద్ధుడు మెల్లగా చెప్పాడు, అదే శాంతి. ఆ క్షణంలో నీ మనసు నిశ్శబ్దంగా ఉంది. గతం లేదు, భయం లేదు. అప్పుడే మార్క్ అర్థమైంది, శాంతి బయట కాదు, మనలోనే ఉంది. ప్రస్తుత క్షణంలో ఉన్నప్పుడే నిజమైన మనశ్శాంతి లభిస్తుంది. ఆ రోజు నుంచి మార్క్ మారిపోయాడు. ఇప్పుడు అతను ప్రశాంతంగా జీవిస్తున్నాడు. శాంతి కోసం వెతకకండి, ఈ క్షణంలో ఉండండి. ఇలాంటి స్ఫూర్తిదాయకమైన కథల కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో కథతో కలుద్దాం.